నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ఆంజనేయుడు శివుని అవతారమే. త్రేతాయుగంలో శ్రీరాముడికి ఆంజనేయుడికి ఉన్న సంబంధం అందరికీ తెలిసిందే. హనుమంతుడు శ్రీరాముని పట్ల ఎంత భక్తి విశ్వాసంతో ఉన్నాడో వేరే చెప్పాల్సిన పని లేదు. అయితే పురాణాల ప్రకారం శ్రీరామునికి సేవ చేసేందుకు సాక్షాత్తు పరమేశ్వరుడే ఆంజనేయుని రూపంలో అవతరించాడని రామాయణంలో సుందరకాండ ద్వారా తెలుస్తుంది. అసలు ఎందుకు శివుడు హనుమంతుడిగా కోతి రూపంలో జన్మించాడు? శ్రీరాముడికి ఎందుకు సేవకుడిగా ఉన్నాడో? కృతయుగంలో ఎక్కడ చూసినా దేవుడు, దేవతలు యజ్ఞాలు, యాగాలు చేస్తూ అన్ని లోకాలను కాపాడుతూ ధర్మపాలన సాగించేవారు. అయితే దేవతలు చేసే పనులకు రాక్షసులు ఆటంకం కలిగించేవారు. రాక్షసులు కూడా దేవతలు ఇచ్చిన వరాల వల్ల చేయని అకృత్యాలు ఏమీ లేవు. ఒక్కోసారి రాక్షస చర్యల వల్ల దేవతలు పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. అయితే వారి పాపాలు పండిన తర్వాత శ్రీ మహావిష్ణువు అలాంటి రాక్షసులను సంహరించేవారు. ఇలా ఉండగా ఒకానొక సమయంలో వైకుంఠంలో ఈశ్వరుడు విష్ణుమూర్తి కలుసుకున్నారు. వారిద్దరూ లోకాల గురించి చర్చించుకుంటుండగా, ఏమయ్యా శ్రీహరి, రాక్షసులను చంపాల్సి వస్తే నీవు ఎంతసేపు కల్కి అవతారం అని మత్స్య అవతారం అంటావు, లేకపోతే ఇంకేదో అవతారం అంటావు, అంతేకాదు డైరెక్ట్గా వెళ్ళవు, అనేక అవతారాల్లో మారువేషాలు వెళ్ళి రాక్షసులను చంపుతావు. ఆ క్రెడిట్ అంతా నీకే దక్కాలనా, ఇతరులకు ఎవరికీ అవకాశం ఇవ్వవని పరమేశ్వరుడు విష్ణుమూర్తితో ప్రశ్నించాడని పురాణాల్లో ఉందని పలువురు ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఆ సమయంలో పరమేశ్వరుడు అడిగిన ప్రశ్నకు మహావిష్ణువు నవ్వి, సరే శివయ్య, ఈసారి ఎవరైనా రాక్షసుడిని చంపాల్సి వచ్చినప్పుడు నీవే వెళ్ళి చంపు అని విష్ణుమూర్తి అన్నాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత గర్భవాసురుడు అనే రాక్షసుడు దేవ మానవ లోకాలను హింసిస్తున్నాడు. ఆ సమయంలో దేవతలందరూ కలిసి రాక్షసులను సంహరించే శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లారు. ఆ రాక్షసుడు పెట్టే బాధలు భరించలేకపోతున్నాము, అతని బారి నుండి రక్షించాల్సిందిగా కోరుకున్నారు. రాక్షసులను సంహరించే పనిని ఈశ్వరుడు చేస్తానన్నాడు. పదండి అందరం కలిసి కైలాసానికి వెళ్దామని అక్కడికి వెళ్లారు. అప్పుడు అందరు దేవతలు కలిసి, శివ నీవే రాక్షసుడిని చంపాలి, మమ్మల్ని కాపాడమని ప్రార్థించారు. అప్పుడు పరమేశ్వరుడు శ్రీహరితో సరదాగా మనం ఒక పందెం వేసుకుందామన్నారని పండితులు చెబుతున్నారు. అదేంటంటే, నేను అంటే పరమేశ్వరుడు కనుక ఆ రాక్షసుడిని చంపితే ఒక జన్మలో నీకు మహావిష్ణువుగా సేవకుడిగా జన్మించాలని, అలా చంపకపోతే నీకు అంటే మహావిష్ణువు నేను పరమేశ్వరుడి సేవకుడిగా జన్మిస్తానని బెట్టింగ్ పెట్టుకుందామన్నాడు. శివుడు విష్ణువు మాట ఇచ్చి పుచ్చుకున్నారని సుందరకాండ ద్వారా తెలుస్తుంది. అయితే ఆ రాక్షసుడు చాలా గొప్పవాడు. బ్రహ్మదేవుని వలన ఎన్నో వరాలు పొందిన రాక్షసుడు గర్భాసురుడు. ఆ రాక్షసునితో పోరాడి జయించలేక ఈశ్వరుడు తిరిగి వచ్చాడు. అప్పుడు మహావిష్ణువు బల్లుక అవతారంలో ఆ రాక్షసుడి వద్దకు వెళ్ళి గర్భాసుర రాక్షసుడిని చంపి వచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. అప్పుడు శివుడు విష్ణువు ఇచ్చి పుచ్చుకున్న మాట ప్రకారం త్రేతాయుగంలో రామునిగా అవతరించిన విష్ణువునకు శివుడు ఆంజనేయునిగా పుట్టి సేవకుడు అయ్యాడని పండితులు చెబుతున్నారు.